దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలు ముగియడంతో exit polls కూడా విడుదలయ్యాయి. ఏపీకి సంబంధించి చాలా సంస్థలు సర్వేలు చేసినప్పటికీ కూడా aaraa mastan survey పైన చాలామంది దృష్టి ఉంది. ఆయన ఇదివరకు ప్రకటించిన సర్వే ఫలితాలన్నీ వాస్తవానికి దగ్గరగా ఉండడం, మొన్న తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కేసీఆర్, రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన ఒక చోట ఓడిపోతున్నారు బీజేపీ అభ్యర్థి చేతిలో అని aaraa mastan చెప్పారు. అలాగే జరిగింది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోనికి వస్తుందని చెప్పారు, అక్కడ అదే జరిగింది. ఈ నేపథ్యంలోనే aaraa mastan ఏపీకి సంబంధించి ఎలాంటి వివరాలు వెల్లడిస్తారు అన్న దానిపైన ఆసక్తి నెలకొంది. ఆయనైతే తన ఎగ్జిట్ పోల్ అంటే ఎన్నికల తర్వాత ఫలితాల్ని ఆయన ప్రకటించారు. కొన్ని కీలకమైన అంశాలు చెప్పారు. ఏపీలో అయితే మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోనికి రాబోతోందని చెప్పారు. అయితే 2019 తరహాలో ఫలితం అయితే ఏకపక్షంగా స్వీప్ జరిగే పరిస్థితి అయితే లేదు అని ఆయన ప్రకటించిన ఫలితాలను బట్టి అర్థమవుతోంది. మొత్తం మహిళల్లో అన్ని కులాలకు సంబంధించి, అన్ని సామాజిక వర్గాలకు సంబంధించి మహిళల్లో 56% మంది వైసీపీకి ఓటు వేశారని aaraa mastan చెప్తూ ఉన్నారు. 42% మంది మాత్రమే మహిళలు టీడీపీ కూటమికి ఓటు వేసినట్టు ఆయన చెప్తున్నారు. అంటే ఒక్క మహిళల్లోనే YSR Congress party Telugu Desam party కూటమి కంటే 13 నుంచి 14% అధికంగా ఓటును రాబట్టుకుంది అని aaraa mastan చెప్తున్నారు. పురుషుల విషయంలోకి మాత్రం టీడీపీ కూటమికి ఎక్కువగా ఓట్లు పడ్డాయని కూడా చెప్తున్నారు. పురుషుల్లో 45.35% మంది మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేశారు. టీడీపీ కూటమికి పురుషులు 51.56% ఓట్లు వేశారు. అంటే పురుషుల్లో తెలుగుదేశం పార్టీ కూటమికి ఎక్కువ ఓట్లు పడ్డాయి, మహిళల్లో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎక్కువగా పడ్డాయి. అయితే పురుషుల్లో ysr congress party మీద కంటే తెలుగుదేశం పార్టీ కూటమికి వచ్చిన ఓట్లు 6% మాత్రమే ఉన్నాయి. అదే మహిళల్లో వచ్చేసరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏకంగా కూటమిపై 13 నుంచి 14% ఓట్లు అదనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చాయి. ఈ గ్యాప్ను ఫిల్ చేయడంలో తెలుగుదేశం పార్టీ కూటమి విఫలమైంది. దీనివల్ల ysr congress party గెలిచే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలతో పాటు ఈసారి అదనంగా బీసీల నుంచి కూడా గణనీయమైన ఓట్లను ysr congress party సాధించిందని aaraa mastan చెబుతూ ఉన్నారు. ఓవరాల్గా 2% ఓట్ల తేడాతో ysr congress party మళ్ళీ అధికారంలోనికి రాబోతోంది. aaraa mastan చెబుతున్న దాని ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మొత్తంగా 49.41% ఓట్లు రాబోతున్నాయి. సీట్లు 94 నుంచి 104 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దక్కబోతున్నాయి. అంటే మ్యాజిక్ ఫిగర్ దాటే సీట్లు వస్తూ ఉన్నాయి. ఇక తెలుగుదేశం పార్టీ కూటమికి 47.55% ఓట్లతో 71 నుంచి 81 అసెంబ్లీ స్థానాలు దక్కబోతున్నాయి. జనసేనను కలుపుకోవడం వల్ల ప్లస్ అయినప్పటికీ కూడా గత ఎన్నికలతో పోలిస్తే 23 స్థానాలకు పడిపోయిన తెలుగుదేశం పార్టీ ఈసారి గణనీయంగా సీట్లు పెంచుకుంటున్నప్పటికీ కూడా మ్యాజిక్ ఫిగర్ను అందుకోలేకపోతుంది. 71 నుంచి 81 స్థానాలు దక్కుతాయని ఆరా మస్తాన్ చెప్తూ ఉన్నారు. ఇతరులకు 3.04% ఓట్లు వస్తాయని చెప్తున్నారు. సుమారు అంటే 2% ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూటమి కంటే అధికంగా రాబోతున్నాయి. ఈ కారణంగా దాదాపు 25 అసెంబ్లీ స్థానాలు అధికంగా ysr Congress party ఖాతాలోనికి పడబోతున్నాయి. గవర్నమెంట్ అయితే గ్యారంటీ అన్నది ఆరా మస్తాన్ చెప్తున్న దాని ప్రకారం. ఇక లోక్సభ పరిధిలో చూస్తే 25 లోక్సభ స్థానాల్లో ycp 48.29% ఓట్లతో 13 నుంచి 15 స్థానాల్లో విజయం సాధిస్తుంది లోక్సభ సీట్లలో. తెలుగుదేశం పార్టీ కూటమి 47.62% ఓట్లతో 10 నుంచి 12 ఎంపీ స్థానాలను కైవసం చేసుకునే అవకాశం ఉంది. ఇక్కడ షర్మిల ప్రభావం కూడా ysr Congress party మీద పడింది, కాంగ్రెస్ పార్టీ ప్రభావం పడింది. దాదాపు కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికల పరిధిలో 3% ఓట్లను చీల్చడం వల్ల ysr Congress party గెలవాల్సిన మరో 3 పార్లమెంటు స్థానాలు కోల్పోయే పరిస్థితి వచ్చింది. ysr Congress party మరో 3 స్థానాలు కాంగ్రెస్ ఓట్లు చీల్చడం వల్ల కోల్పోతుందని కూడా ఆరా మస్తాన్ చెప్తున్నారు. kadapa loksabha స్థానం నుంచి ys sharmila పోటీ చేశారు. అక్కడ విపరీతంగా క్రాస్ ఓటింగ్ జరిగింది. ycp వాళ్ళు కూడా ఆమెకే ఓటు వేశారు ఎంపీ ఓటుకు వచ్చేసరికి అంటూ పెద్ద ఎత్తున ప్రచారం నడిచింది. ఆరా మస్తాన్ చెప్తున్నారు, kadapa loksabha స్థానం పరిధిలో ys sharmila అయితే గణనీయంగా ఓట్లు సాధించారు, కానీ గెలుపుకు మాత్రం చాలా దూరంగా ఆగిపోయారు. ఆమెకు డిపాజిట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు అని ఆరా మస్తాన్ చెప్తూ ఉన్నారు. ఒక 12% ఓట్లకు లోక్సభ పరిధిలో 12% ఓట్లని ys sharmila సాధించారు అని ఆరా మస్తాన్ చెప్తూ ఉన్నారు. సో ఓవరాల్గా చూస్తే ysr Congress party మళ్ళీ అధికారంలోనికి రాబోతోంది. గత ఎన్నికల్లో లాగా వన్ సైడ్ కాదు, స్వీప్ లేదు, వేవ్ లేదు. 94 నుంచి 104 స్థానాలతో ysr Congress party విజయం సాధించబోతోంది. తెలుగుదేశం పార్టీ కూటమి ఈసారి సీట్లను పెంచుకున్నప్పటికీ కూడా 71 నుంచి 81 దగ్గర ఆగిపోతోంది. సో షర్మిల ప్రభావం ఉన్నప్పటికీ కూడా ఓటు చీల్చినప్పటికీ కూడా ఆమె అయితే గెలవడం లేదు, డిపాజిట్ కూడా దక్కే పరిస్థితి లేదని ఆరా మస్తాన్ చెప్తూ ఉన్నారు. ఓవరాల్గా ఒక మూడు పార్లమెంటు స్థానాల పరిధిలో మాత్రం కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకును కొద్దిగా చీల్చడం వల్ల, ysr Congress party ఓటు బ్యాంకును చీల్చడం వల్ల రావాల్సిన మరో 3 లోక్సభ స్థానాలను అయితే ysr Congress party కోల్పోతుందని చెప్తున్నారు. అయితే ఇక్కడ గమనించాల్సిందంటే ఏపీలో రాజకీయాలు ఎలా ఉన్నాయో అందరికీ తెలుసు. వన్స్ ఏ పార్టీ అయినా సరే గవర్నమెంట్ను ఫామ్ చేసి ఆ పార్టీ తరఫున ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎన్ని సీట్లు వచ్చినా జస్ట్ మ్యాజిక్ ఫిగర్తో బయటపడినా కూడా గవర్నమెంట్ని డీస్టేబిలైజ్ చేయడం అన్నదైతే ఏపీ రాజకీయాల్లో అయ్యే పని కాదు. ఎందుకంటే వన్స్ ఒక పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పనిసరిగా అవతల పార్టీ అంటే ఓడిపోయిన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేని యువతలకి లాగే ప్రయత్నాలు అయితే గట్టిగా చేస్తారు. ఇలా దగ్గరగా మెజారిటీ ఉన్నప్పుడు ఆ పని ఇంకా ఉధృతంగా కూడా చేస్తారు. సో ysr Congress party అయితే 94 స్థానాల నుంచి 94 స్థానాల నుంచి 104 స్థానాల మధ్యలో గవర్నమెంట్ను ఫామ్ చేస్తుందని ఆరా మస్తాన్ చెప్తున్నారు. ఆయన ysr Congress party, తెలుగుదేశం, జనసేనకు సంబంధించిన కీలక నాయకుల పరిస్థితి ఏంటి వాళ్ళ నియోజకవర్గాల్లో అన్న వివరాల్ని కూడా వెల్లడించారు. అది మరో వీడియోలో చూద్దాం.